రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి గురువులకి, అర్చక పురోహితులకి, అన్ని సంఘాల నాయకులకి, చిన్నలకి, పెద్దలకి, యువతకి, అధికారులకి, అనధికారులకి, మహిళా సోదరిమణులకి, అక్క చెల్లెళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D. ఈ నెల జూన్ పద్దెనిమిదవ డేట్ రోజున అక్రమ దొంగ బంగారం కేసుల చట్టాలలో మార్పులు తీసుకురావాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని వేడుకుంటూ రాష్ట్ర మంత్రులను, ఎమ్మెల్యేలను, ప్రతిపక్ష నాయకులను, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను, బీజేపీ ఎమ్మెల్యేలను, బీజేపీ పార్టీ ఎంపీలను, కాంగ్రెస్ పార్టీ ఎంపీలను, రాజ్యసభ సభ్యులను, ఎమ్మెల్సీలను, అన్ని కుల సంఘాల నాయకులను కూడా రెండు చేతులు జోడించి వేడుకునేది ఏంటంటే, జూన్ పద్దెనిమిదవ తారీఖున నేను ప్రాణాలకు తెగించి అమర నిరాహార దీక్ష చేపట్టబోతున్నాను. ఒకటే నినాదం, అక్రమ దొంగ బంగారం కేసుల విషయంలో బంగారం వ్యాపారస్తుల వద్ద, స్వర్ణకారుల వద్ద రికవరీలు వద్దు, దొంగ ఆస్తులు అమ్మి రికవరీ చేయడమే ముద్దు అనే నినాదంతో వెళ్తూ ఉన్నాం. దొంగ ఆస్తులు అమ్మి ఎందుకు రికవరీ చేయమంటున్నామంటే, దొంగతనము చేసి దొంగ ఆస్తులు సంపాదిస్తూ ఉన్నాడు, జల్సాలు చేస్తూ ఉన్నాడు, కోట్ల రూపాయల ఆస్తులు కూడా పెడతా ఉన్నాడు, జైలుకి వెళ్తూ ఉన్నాడు, బెల్ మీద వస్తూ ఉన్నాడు, బయటకు వచ్చి ఏదో ఒక షాప్ చూపిస్తూ ఉన్నాడు, వాళ్ళని బలి చేస్తూ ఉన్నాడు. కొనని వ్యక్తులు బలి అవుతూ ఉన్నారు, కొన్న వ్యక్తి అయినా సరే డబ్బులు ఇచ్చి ఉంటా ఉన్నాడు. అక్కడ దొంగకి ఇవ్వడము, మళ్ళీ రికవరీ పేర్ల పైన ఇక్కడ పోలీసు వాళ్ళకి ఇవ్వడము అనేది అప్పుల పాల ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి దిగజారి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఒకటే నినాదం, స్వర్ణకారుల వద్ద, బంగారం షాపుల వాళ్ళ వద్ద రికవరీలు వద్దు, దొంగ ఆస్తులు అమ్మి రికవరీ చేయడమే ముద్దు అని వేరే రాష్ట్రాల మాదిరిగా మన రాష్ట్రంలో కూడా చట్టంలో మార్పు తీసుకురావాలి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయనకు విన్నవించుకుంటూ అమర నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. ఇట్టి అమర నిరాహార దీక్ష వంద గన్నులు తీసుకొచ్చి నాకు ఎక్కువ పెట్టినా దీక్ష విరమించేది లేదు, దీక్షలో ఎలాంటి మార్పు లేదు. ప్రాణాలకు తెగించే అమర నిరాహార దీక్షకు నిర్ణయం తీసుకున్నాను. నాకు ఆల్రెడీ స్టంత్ పడ్డది, ఇంకొక స్టంత్ వేసుకునేది ఉన్నా ఇవన్నీ ఏమి లెక్క చేయకుండా నా జాతి వాళ్లకు, బంగారం షాపుల వాళ్లకు ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందికి ఉన్న చట్టంలో మార్పు తీసుకురావాలని చెప్పేసి ఈ దీక్షకు పూనుకోవడం జరిగింది. ఎప్పుడో బ్రిటిష్ వాడు పెట్టిన చట్టం మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చట్టంలో మార్పు లేదు. మిగతా కొన్ని రాష్ట్రాలలో వాళ్ళ రాష్ట్రాలలో చట్టాలలో మార్పులు తీసుకొచ్చి దొంగ దొరికితే దొంగ ఆస్తులు రికవరీ చేసి దొంగ ఆస్తులు అమ్మి రికవర్ చేసుకోవడం, దొంగ దగ్గర ఉన్న ఆస్తులు వేలం వేసి రికవరీ చేసుకోవడం, దొంగను రిమైండ్ చేయడం ఇలాంటివి ఉన్నాయి తప్ప కొన్న వాళ్ళ దగ్గర రికవరీ చేసేది ఎక్కడ కూడా లేదు. కొన్ని రాష్ట్రాలలో మహారాష్ట్రం తీసుకున్న, తమిళనాడు, కోయం అప్పట్లో రాజశేఖర రెడ్డి పీరియడ్లో పైమాన్ కమిటీ వేస్తే కూడా ప్రభుత్వం తరపున మన సంఘ పెద్దలు తిరిగేసి వచ్చారు కొన్ని రాష్ట్రాలు. కాబట్టి నేను చేపట్టబోయేటటువంటి దీక్షకు పెద్ద మనసుతో అన్ని సంఘాల నాయకులు, విశ్వబ్రాహ్మణ సంఘం, మనుమయ సంఘం, స్వర్ణకార సంఘం, బులియన్ మార్చెంట్ సంఘం, అన్ని సంఘాల నాయకులు, అన్ని రాజకీయ పార్టీలు కూడా పెద్ద మనసుతో ఆశీర్వదించి ఇట్టి దీక్షకు మద్దతు తెలియజేయాలని చెప్పేసి అన్ని గ్రూపులలో నేను మాట్లాడిన వీడియో షేర్ చేస్తూ మీరు కూడా వీడియోలు, టెక్స్ట్ మెసేజ్లు, వాయిస్ మెసేజ్లు గ్రూపులలో షేర్ చేయాలి, ప్రెస్ మీట్లు కూడా పెట్టాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఈ చట్టంలో మార్పన్న రావాలి, లేకపోతే నా ప్రాణమన్న పోవాలి. చాలామంది మనుమయల కోసం వీళ్ళందరి కోసం కూడా తీసుకుంటే బాగుంటుండేనేమో నిర్ణయం అని చెప్పేసి సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు. రెండు పడవల మీద ఒకేసారి ప్రయాణం చేస్తే అటన్న పడిపోవచ్చు, ఇటన్న పడిపోవచ్చు సముద్రంలో. అందుకోసమే ఫస్ట్ ఒక వృత్తికి సంబంధించినటువంటి దానిపైన మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు, ప్రభుత్వంతో మనం మాట్లాడినప్పుడు అప్పుడు మన విశ్వకర్మ కులంలో ఎన్ని వృత్తులు ఉన్నాయి, ఏ ఏ వృత్తుల వారికి ఏమేమి సమస్యలు ఉన్నాయి, అవన్నీ చర్చకు ముందర పెట్టవచ్చు. దానికోసం కూడా తప్పకుండా మళ్ళీ అమర నిరాహార దీక్ష చేపట్టడానికి, ఒకవేళ ఈ అమర నిరాహార దీక్షలో నేను బ్రతికి కనుక వచ్చినట్టయితే తప్పకుండా మనుమయల కోసం, అర్చక పురోహితుల కోసం, మిగతా అన్ని వృత్తుల కోసం విశ్వకర్మ కులంలో ఉన్నటువంటి తప్పకుండా మళ్ళీ అమర నిరాహార దీక్ష చేపడతాను. నేను పుట్టింది విశ్వకర్మ కులంలో, నాకు విశ్వకర్మలు అందరూ సమానమే. కానీ అన్ని డిమాండ్లు ఒక్కసారి పెట్టుకొని మనం దీక్షలకు కూర్చుంటే ఏది కూడా సాధించలేము. మనం పెట్టిన డిమాండ్లు ఆ చెత్త బుట్టలో వేస్తారు, ఏది చెయ్యాలనో అర్థం కాక. కాబట్టి అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించిన చట్టంలో మార్పులు లేక ఆ చట్టం వలన చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కొక్కరి దగ్గర కిలో బంగారం కట్టు, రెండు కిలోల బంగారం కట్టు, కిలోన్నర బంగారం కట్టు, అర్ధ కిలో బంగారం కట్టు అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసి కొంతమంది పోలీసు వాళ్ళు విపరీతమైన బంగారాలు వసూలు చేస్తున్నారు. కాబట్టి ఈ చట్టంలో మార్పు కోసం నేను దీక్ష చేపడుతున్నాను. తప్పకుండా ఫారెస్ట్ అధికారులతో కార్పెంటర్ వృత్తిదారులకు ఇబ్బంది లేకుండా, పెట్టుబడిదారులు తెలంగాణ రాష్ట్రంలో విచ్చలవిడి అయిపోయి వృత్తులు నశించినాయి, వాటిపైన ప్రతి ఒక్క దానిపైన తప్పకుండా చర్చలు జరుపుతాం. అన్ని రాజకీయ పార్టీల దగ్గర తిరుగుతాం, అన్ని సంఘాల దగ్గర తిరుగుతాం.
ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంతో కూడా చర్చలు జరుపుతాం. అంత ఆషామాషిగా ఇలాంటి నిర్ణయాలు ఏం తీసుకోవడం లేదు. అందరూ సమానమే, అందరి కోసం పోరాటం చేయడమే నా కర్తవ్యం. కాబట్టి తప్పకుండా బులియన్ మార్చెంట్ వాళ్ళు, స్వర్ణకార సంఘ నాయకులు, మండల సంఘ నాయకులు, పట్టణ సంఘ నాయకులు, నియోజకవర్గ సంఘ నాయకులు, రాష్ట్ర సంఘ నాయకులు, బులియన్ మార్చెంట్ బంగారం వ్యాపారస్తులు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు బంగారం వ్యాపారంలో. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఓన్లీ స్వర్ణకారుల కోసమే పోరాటం చేయడం లేదు నేను. బంగారం వ్యాపారంలో కొమట్లు ఉన్నారు, బంగారం వ్యాపారంలో గౌడ్స్ ఉన్నారు, బంగారం వ్యాపారంలో ముదిరాజులు ఉన్నారు, బంగారం వ్యాపారంలో ముస్లింలు ఉన్నారు, బంగారం వ్యాపారంలో బ్రాహ్మణులు ఉన్నారు, బంగారం వ్యాపారంలో మున్నూరు కాపులు ఉన్నారు, బంగారం వ్యాపారంలో పూసల వాళ్ళు ఉన్నారు, బంగారం వ్యాపారంలో యాదవ్స్ ఉన్నారు, బంగారం వ్యాపారంలో అన్ని కులాల వాళ్ళు వచ్చారు ఈ వ్యాపారంలోకి. కాబట్టి అందరికీ ఇబ్బంది ఉంది స్వర్ణకారులకు కాకుండా. కాబట్టి అన్ని బంగారం వ్యాపారస్తుల వాళ్ళు కూడా తప్పకుండా ఇట్టి దీక్షకు సపోర్ట్ చేయాలి. దీక్ష ఎక్కడ ఎప్పుడు అనేది పర్మిషన్ కోసం రేపటి నుంచి ప్రయత్నం చేస్తున్నాం. అడ్వకేట్ని తీసుకొని ఇందిరా పార్క్ వద్ద అనుకుంటున్నాను. ఇందిరా పార్క్ వద్ద పర్మిషన్ ఇవ్వకపోతే సికింద్రాబాద్ మన విశ్వకర్మ సంఘం అధ్యక్షులతో వాళ్ళతో మాట్లాడి ఆ సంఘ భవనంలో దీక్ష చేయడానికైనా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ దీక్షలో ఎలాంటి మార్పు ఉండదు. పద్దెనిమిదో తారీఖు రోజున నేను అమర నిరాహార దీక్ష చేపట్టే దీక్షలో చెప్తున్నాను కదా, నన్ను హౌస్ అరెస్ట్ చేసినా, ముందస్తు అరెస్ట్ చేసినా, దీక్షకు పర్మిషన్ ఇవ్వకుండా ఎలాంటి అరెస్టులు చేసినా అక్కడే దీక్ష కొనసాగించడం జరుగుతుంది. అరెస్ట్ చేసి జైల్లో వేస్తే జైల్లో కూడా దీక్ష కంటిన్యూ చేయడం జరుగుతుంది. దీక్ష విరమించేదైతే లేదు. ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం, ప్రభుత్వాన్ని బెదిరించడం లేదు, ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడం లేదు. మేము ఇన్ని రోజులు మాకు న్యాయం జరగలేదు కాబట్టి ఇప్పుడు నూతనంగా ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ నూతన ప్రభుత్వానికి ఒక విన్నపం, ఒక రిక్వెస్టు, ఒక వేడుకోలు. చట్టంలో మార్పు తెమ్మంటున్నాం. ప్రభుత్వానికి ఒక్క రూపాయి ఖర్చు లేని పని చెప్తా ఉన్నాం. కాబట్టి చిన్నలు పెద్దలు అందరూ కూడా పెద్ద మనసుతో నన్ను ఆశీర్వదించి ఇట్టి దీక్ష విజయవంతమై ఆ చట్టంలో మార్పు వచ్చే విధంగా ఆ యొక్క మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మంత్రులు అందరూ కలిసి మంచి నిర్ణయం తీసుకొని చట్టంలో మార్పు తేవాలి. ఇట్టి విషయాన్ని ప్రతి గ్రూప్లో కూడా షేర్ చేయాలి. నేను ఉన్న వృత్తికి న్యాయం జరగడానికి నేను తప్పకుండా ఈ దీక్షకు మద్దతు తెలియజేస్తాను, ఈ దీక్ష సపోర్ట్ చేస్తాను అనేవాళ్ళు ఈ దీక్ష విచ్ఛిన్నం కావడానికి, దీక్ష భగ్నం కలిగేయడానికి ఎన్ని దుష్ట శక్తులు, కుళ్ళులు, కుతంత్రాలు చేసినా దీక్ష ఆగదు, దీక్ష ఎట్టి పరిస్థితుల్లో నిల్వదు. కుళ్ళు కుతంత్రాలు చేసిన వాళ్ళు ఎవరెవరు చేస్తూ ఉన్నారు, ఏమేం చేస్తున్నారు అన్నీ నా దృష్టికి వస్తూ ఉంటాయి. తర్వాత ఎవరైతే ఈ దీక్ష భగ్నం చేయడానికి కుళ్ళు కుతంత్రాలు చేసి పన్నాగాలు పన్నుతారో తప్పకుండా నేను ఈ దీక్షలో కనుక భక్తి బతికి వచ్చినట్టయితే తర్వాత ఒక్కొక్కడి బట్టలు ఇప్పి బజార్లో నిలబెట్టకపోతే నేను కొండోజు నరసింహాచార్యనే కాదు. నేను చేసే పని మంచి పని, సపోర్ట్ చెయ్యండి. సపోర్ట్ చెయ్యడం చేత కాకపోతే ఇంట్లో కూర్చోండి గాజులు వేసుకొని. కానీ దీక్ష భగ్నం చేయాలి, దీక్ష విచ్ఛిన్నం చేయాలి, దీక్ష జరగకుంటే ఎవ్వెవో కుళ్ళు కుతంత్రాల పన్నాగాలు పన్నాలని చెప్పేసి ఏ సంఘ నాయకుడన్నా డ్రామాలు చేస్తే సీరియస్ ఉంటుంది అని చెప్పి చెప్తా ఉన్నా. ప్రాణాలకు తెగించే దీక్ష కూర్చుంటున్నా, మిమ్మల్ని ఎదుర్కోవడమో పెద్ద లెక్క కాదు. ఎవరెవరినో ఎదుర్కొంటూ ఎవరెవరినో అధిగమిస్తూ వచ్చిన ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఒక లెక్క కాదు. కాబట్టి అన్ని సంఘాల నాయకులకు కూడా ఫోన్లు చేస్తాను, అందరి మద్దతు కూడా కోరుతాను. ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలియజేయాలి. డైలీ ఒక రకంగా వీడియో రకంగానా, ఒక టెక్స్ట్ మెసేజ్ తరపున ఏదో రకంగా మీ ముందుకు వస్తూనే ఉంటాను, మీకు తెలియజేస్తూనే ఉంటాను. విన్నది విని వదిలేయకుండా ఇతర గ్రూప్లకు పంపించండి, అన్ని గ్రూప్లకు పెట్టండి. రాజకీయ నాయకులకు పంపించండి, బులియన్ మార్చెంట్ వాళ్ళకు పంపించండి, బంగారం వ్యాపారస్తులకు పంపించండి, స్వర్ణకారులకు పంపించండి, విశ్వకర్మలకు పంపించండి, ఇతర కులస్తులకు కూడా పంపించండి. అందరికీ పంపించినప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతామని చెప్పి కోరుకుంటూ రెండు చేతులు జోడించి మిమ్మల్ని ప్రతి ఒక్కరిని పెద్ద మనసుతో ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.